అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఓనేసిము గురించి మనం చెప్పుకుందాం. ఫిలేమోన్ రాసిన పత్రికలో చెప్పబడిన ఓనేసిము గురించి మనం చెప్పుకుందాం. ఓనేసిము ఫిలో ఫిలేమోన్ ఇంట్లో ఒక దాసిగా ఉంటాడు. అయితే ఒకరోజు ఫిలేమోన్ ఇంట్లో కొన్ని వస్తువులు దొంగలించి ఓనేసిము పారిపోతాడు. పారిపోయిన ఈ వ్యక్తి రోమ్లో పౌలు గారిని కలుసుకుని కొన్ని విషయాలు దేవుని గురించి తెలుసుకుని, అలాగే పౌలు గారి చేత సువార్తను పొంది మారి మారు మనసు పొంది తిరిగి మళ్ళా ఫిలేమోన్ దగ్గరికి వస్తాడు ఓనేసిము. అలాగే తిరిగి ఉత్తినే రాకుండా పత్రికలు తీసుకురావడంలో సహాయపడతాడు. ఫిలేమోన్ రాసిన పత్రికను ఓనేసిము తీసుకొస్తాడు. అలాగే కొలసీలు రాసిన పత్రికను, అలాగే ఎఫెసీలు రాసిన పత్రికలో కూడా ఓనేసిము సహాయం చేస్తారు పత్రికలు తీసుకురావడంలో. ఈరోజు మనం కూడా చాలా సందర్భాలలో దేవునికి వ్యతిరేకంగా జీవించి ఉండొచ్చు, కొన్ని తప్పులు చేస్తూ ఉండొచ్చు. బట్ ఆయన దగ్గరికి మనం వచ్చినట్లయితే, ఆయన వెతికినట్లయితే ఖచ్చితంగా ఆయన మనతో మాట్లాడతారు, మనల్ని రక్షిస్తారు. అనేక సందర్భాలలో మన ఆయన తన యొక్క మాట ద్వారా మనతో మాట్లాడతారు. మనం రక్షింపబడడానికి ఎంతో ఉపయోగకరంగా ఆయన సందర్భాలను క్రియేట్ చేస్తూ ఉంటారు. దానికి లోబడి మనం ఉండాలి. Praise Lord.